డిస్కవరీ నెంబర్ వన్, పురాతన వడిసెల. ఈ పురాతన వడిసెల గురించి మనం చూస్తే ఇది గొల్యాతు దావీదు యుద్ధంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్రను వహించింది. ఈ వడిసెలతోనే దావీదు గొల్యాతును చంపాడు. ఈ యుద్ధమును గురించి దేవుడు చేసిన యుద్ధం అనే ఒక వీడియోను చేశాను. లింక్ నేను కింద ఇస్తున్నాను, చూడండి. దావీదు వాడిన ఈ వడిసెల లాంటి వడిసెలలో ఐగుప్తు దేశంలో ఎక్కువ సంఖ్యలో వాడేవారు. అలాంటి ఒక వడిసెలను కింగ్ టటంకమేన్ సమాధిలో కనుగొన్నారు. నేడు వై ఆకారంలో ఉన్నటువంటి వడిసెలను మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం. కానీ ఆ కాలంలో దావీదు వడిసెల చాలా ఫేమస్. దానికి ఒక వైపున బొటనవేలును గుచ్చి మధ్యలో వడిసెల రాయి పెట్టడానికి అనుకూలమైనటువంటి చర్మంతో చేసిన చిన్న బ్యాగ్ లాంటి అన్ని విధాలుగా ఇది పర్ఫెక్ట్గా ఉంది అని బిబ్లికల్ ఆధారాల పరిశోధకుడైనటువంటి డాక్టర్ బోయిడ్ సీవర్స్ అనేటువంటి శాస్త్రవేత్త దీనిని నిర్ధారించారు. దావీదు కాలంలో మాత్రమే కాదు, దీనిని అంతకు ముందటి కాలంలోనూ మరియు తర్వాతి కాలంలోనూ కూడా దీన్ని వాడారు. ఇక న్యాయాధిపతుల గ్రంథం ఇరవై అధ్యాయం పదహారు వచనంలో చూస్తే, ఆ సమస్త జనులలో ఏర్పరచబడిన ఏడు వందల మంది ఎడమ చేతి వాటము గలవారు, వీరిలో ప్రతివాడును గురిగా నుంచబడిన తల వెంట్రుక మీదకి కూడా ఒడిసెలను తప్పక విసరగలవారు. ఈ మాటను బట్టి యుద్ధముల కొరకు ఈ ఒడిసెలను చాలా చక్కగా విరివిగా వాడేవారని మనము చూడగలము. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనంలో దావీదు గొల్యాతు మీద ఒడిసెలను ఉపయోగించి గొల్యాతును హతం చేయడం మనం చూస్తాము. ఆ ఒడిసెలను శాస్త్రవేత్తలు ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్లో కనుగొన్నారు.